ఆదోని పట్టణంలోని M M colony opposite current office కార్యాలయం పక్కన నూతన మణికంఠ ఆర్గానిక్ బెల్లం టీ మరియు టిఫిన్ సెంటర్ను కౌన్సిలర్ వెల్లాల లలిత మధుసూదన శర్మ చేతుల మీదుగా ప్రారంభించారు. కౌన్సిలర్ వెల్లాల లలిత మధుసూదన శర్మ మాట్లాడుతూ మణికంఠ ఆర్గానిక్ బెల్లం టీ మరియు టిఫిన్ సెంటర్ను మా చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, బెల్లం టీలో వేడెక్కించే గుణాలు ఉంటాయని, ఇవి గొంతు సంబంధ సమస్యలను, శ్వాసకోశ సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయని, శరీరాన్ని, కాలేయాన్ని శుద్ధి చేయడంలో కూడా ఉపయోగపడుతుందని, అలాగే బెల్లం జీర్ణక్రియకు చాలా మంచిది, జీర్ణాశయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని, బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది, బెల్లం టీ తాగడం వల్ల ఐరన్ లోపం, అనీమియా సమస్యలు నివారించవచ్చని అన్నారు. ఇక్కడ అనేక రకాల టీలు దొరుకుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ సందర్శించి వారి వ్యాపార అభివృద్ధికి సహకరించాలని కోరారు. అంపాల వెంకటేష్లు మాట్లాడుతూ నూతనంగా ప్రారంభించిన బ్రాంచ్ నందు ప్రత్యేకంగా ఆర్గానిక్ బెల్లం tea, green tea, lemon tea, సొంటి టీ, హార్లిక్స్, బూస్ట్ మరిన్ని స్పెషల్ టీలు ఇక్కడ లభించునని, అలాగే ఈ హోటల్లో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ టిఫిన్ ఏది కావాలన్నా కేవలం ఒక ప్లేట్ ఇరవై రూపాయలు మాత్రమే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకసారి సందర్శించాల్సిందిగా కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంపాల వెంకటేశులు, రూతమ్మ, శ్రీకాంత్, మనోజ్ కుమార్, తిక్కస్వామి, దండోర కొండయ్య, విఘ్నేష్, గురుస్వామి, దేవేంద్ర, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఆదోనిలో ఈ రోజు కొత్త బస్ స్టాండ్ ఏరియాలో మన మన ఎంఎం కాలనీ దగ్గర కొత్తగా హోటల్ ఓపెన్ చేశారు. వెంకటేష్, ఆయన భార్య, ఆయన కుటుంబం అంతా మొదటి నుంచి, నేను ఈ ఆదోనిలో ఉన్నప్పటి నుంచి, చాలా ఏళ్ల నుంచి కూడా ఈ కుటుంబం చాలా అత్యధిక సన్నిహితంగా ఉన్న కుటుంబం మనకు. ఈ రోజు వాడు ఆ కష్టపడి, ఎందుకంటే మనం నమ్ముతూ ఆదోని ప్రజలను మంచి చెడ్డ వాళ్ళకి చేయూత ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఈ హోటల్ ఓపెన్ చేశారు. ఈ హోటల్ మణికంఠ అన్న నేమ్తో నియమించారు. ఆ ఆర్గానిక్ టీ, టిఫిన్, ఆ ప్రతి ఒక్కటి రోటి, ప్రతి ఒక్కటి వీళ్ళు స్వతహాగా తయారు చేస్తూ, అంటే మనకి ఇప్పుడున్న కల్తీ కాలుష్యం మందుల వల్ల అవన్నీ లేకుండా వాళ్ళు ఆర్గానిక్ ఇంట్లోనే స్వతహాగా అన్ని కష్టపడి చేసుకుంటూ ఈ హోటల్ ను మన ఆదోని ప్రజలకు ఇప్పుడున్న ప్రస్తుత వాతావరణ రీత్యా మనకు ఆర్గానిక్ విధంగా దొరకడం అంటే అత్యధికంగా చాలా ఎంతో ఆ ఆరోగ్యకరమైనది. ఈ హోటల్ దినదినాన్ని దినదినాది వృద్ధి చెందాలని చెప్పని ఈ కుటుంబం మనల్ని నమ్మి, ఈ ఆదరణ ప్రజలు నమ్మి నమ్మి చేస్తూ ఉన్నందుకు ప్రతి ఒక్కరు ఈ హోటల్కి వచ్చి అందరి చేయూత మన ఆదరణ ప్రజలు ఇవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
నా పేరు వెల్లాల లలితమ్మ, ఆదోని ముప్పై ఐదవ కౌన్సిలర్, అమరావతి కౌన్సిలర్.
ఈరోజు ఆదోని పట్టణంలో మణికంఠ టిఫిన్ సెంటర్ వెంకటేష్ వాళ్ళ కొడుకులు కలిసి, అంటే మనోజు, బాజీ ఇద్దరు కూడా పిల్లలు కలిసి మన ఆదోని పట్టణానికి ఆర్గానిక్ టీని పరిచయం చేస్తూ సరసమైన ధరల్లో టిఫిన్లు కూడా ఏర్పాటు చేస్తూ వాళ్ళు ఈ హోటల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ కుటుంబం మొదటి నుంచి కూడా మా కుటుంబానికి చాలా సన్నిహితమైన కుటుంబం. ఆ పిల్లలు కూడా మేము చూసి, మేము మా దగ్గర పెరిగిన పిల్లలు, మంచి అంటే అభిరుచి కలిగినటువంటి పిల్లలు కాబట్టి వాళ్ళు ఆదోని పెట్టలకు ప్రజలకు సరసమైన ధరల్లో ఒక మంచి టిఫిన్ సెంటర్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ హోటల్ని ఏర్పాటు చేశారు. దయచేసి ఆదోని ప్రజలందరూ కూడా ఈ ఆర్గానిక్ టీ అనేది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో జింజర్ ఆర్గానిక్ టీ, అల్లాన్ని ఎంత వాడితే శరీరంలో ఉన్నటువంటి వాత పిత్త రోగాలు పోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి శరీరానికి మంచి చేస్తుంది. జింజర్ ఆర్గానిక్ టీ చాలా స్పెషల్ గా ఉంటుంది కాబట్టి ఈ హోటల్ను అందరూ కూడా ఆదరించి తప్పకుండా ఈ హోటల్ను సందర్శించి ఆ పిల్లలకు చేయూతనివ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నా. నా పేరు వెల్లాల మధుసూదన శర్మ, బీజేపీ నాయకులు.
ఈరోజు మణికంఠ టీ హోటల్ ఓపెన్ చేస్తూ హోటల్ ఓపెన్ చేస్తూ అమ్మ అమ్మవారు అయ్యవారి చేతి మీదుగా మధుసూదన స్వామి శర్మ, అమ్మవారు లలితమ్మ మాకు చాలా క్లోజ్. ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి మేము నేను వాళ్ళ చేతి మీదుగా ఓపెన్ చేయాలని అనుకొని ఈరోజు ఆర్గానిక్ చాయ్, అల్లం చాయ్, సొంటి టీ, తర్వాత లెమన్ టీ, ఇవన్నీ టీలు కానీ కొత్తగా ఓపెన్ చేస్తూ ఆ ప్రతిరోజు ప్రజలకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాల్సిన ఇవ్వాల్సిన కోరుకో మనసులో వేడుకొని వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి టీ తాగడం వలన మంచి ఆరోగ్యము, మంచి ఇది ఈ వర్షాకాలంలో బాగుంటుంది, హెల్త్ కి బాగుంటుంది కాబట్టి హెల్త్ పరంగా అందరు తాగితే చాలా బాగుంటుంది కాబట్టి ఆర్గానిక్ టీ, ఆర్గానిక్ టీ, అల్లం టీ, లెమన్ టీ పెడుతున్నాము మేము. అట్లాగే టిఫిన్ సరసమైన ధరలకే లభించింది అన్ని అన్ని అందరూ సహకారంగా కోరుతున్నాము. ఎంఎం కాలనీ కరెంట్ హౌస్ పక్కన. నా పేరు వెంకటేశ్వరుడు.